ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. జూలై 1 నుంచి అంగన్వాడీలలో కొత్త రూల్ అమలు. ఇక ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీలలో కొత్త మార్పులు రాబోతున్నాయి. పిల్లల ముఖం చూసి ఆహారం అందిస్తారు. నకిలీ లబ్ధిదారులకు చెక్ పెట్టేందుకు కేంద్రం ఈ సరికొత్త విధానం తెస్తుంది. అంతేకాదు, అంగన్వాడీ సెంటర్లను కంటైనర్లలో ఏర్పాటు చేయనున్నారు. పిల్లలకు మరింత రుచికరమైన, పోషకాలు నిండిన ఆహారం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మెనూలో మార్పులు, బాలామృతంలో కొత్త రుచులు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కేంద్రాలలో ఆహార పంపిణీ విధానంలో మార్పులు రానున్నాయి. కేంద్రం ఫేస్ రికగ్నిషన్ గుర్తింపును తప్పనిసరి చేసింది. జూలై 1 నుంచి ఇది అమల్లోకి రానుంది. ఇక 3 నుంచి 6 ఏళ్ల పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు ఇది వర్తిస్తుంది. పౌష్టిక ఆహారం పంపిణీలో మరింత పారదర్శకత కోసమే ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. ఇకపై అంగన్వాడీ కేంద్రాలలో ఆహారం తీసుకునే పిల్లల వివరాలను నమోదు చేస్తారు. ఆగస్టు 1 నుంచి గర్భిణీలు, పిల్లల నమోదులో కూడా ముఖ గుర్తింపు తప్పనిసరి. ఈ మేరకు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక పోషణ ట్రాకర్లో ఫేస్ రికగ్నిషన్ ఆధారిత సేవలను అమలు చేయనున్నారు. జూన్ నెల 30 నుంచి లబ్ధిదారుల ప్రొఫైల్లో ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అందుబాటులోకి వస్తుంది. దీంతో పౌష్టికాహారం పంపిణీ సమయంలో ఎఫ్ఆర్ఎస్ అంటే ఫోటో క్యాప్చరింగ్, ఈకేవైసీ తప్పనిసరి అవుతుంది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కొత్త విధానం వల్ల ఆహారం పంపిణీలో మరింత ఖచ్చితత్వం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం మరో వినూత్నమైన ఆలోచన చేసింది. అంగన్వాడీ సెంటర్ల కోసం కంటైనర్లను వాడుకలోకి తీసుకొస్తుంది. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల కోసం పక్కా భవనం కట్టాలంటే ఎక్కువ సమయం పడుతుంది. అందుకే ప్రభుత్వం కంటైనర్లలో సెంటర్లను ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే పార్వతీపురం మన్యంలోనే గ్రామాల్లో ఆరోగ్య కేంద్రాలను కంటైనర్లలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా అంగన్వాడీ కేంద్రాల కోసం కంటైనర్లను సిద్ధం చేశారు అధికారులు. వీటిలో 2 గదులు, బాత్రూమ్ సౌకర్యం ఏర్పాట్లు చేశారు. దీనికోసం 10 లక్షలు అవుతుందని అధికారులు చెబుతున్నారు. ఇక మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు అందించే ఆహారం గురించి కీలక నిర్ణయం కూడా తీసుకోనున్నారు. వారికి మరింత రుచికరమైన, ఎక్కువ పోషణాలుండే ఆహారం అందించాలని నిర్ణయించారు. ఈ మేరకు 3 నుంచి 6 ఏళ్ల వయసున్న పిల్లలకు మధ్యాహ్న భోజనం మెనూలో మార్పులు చేస్తున్నారు. ప్రతి వారం 2 రోజులు మధ్యాహ్నం వేళ ఎగ్ ఫ్రైడ్ రైస్తో పాటుగా అదే రోజు ఉదయం టిఫిన్లో ఉడికించిన శనగలు అందిస్తారు. అన్ని కూరలు, పప్పుల్లో మునగ పొడిని వినియోగిస్తారు. ఇక బాలామృతంలోనూ చక్కెర స్థాయి తగ్గించి కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించారు. అంతేకాదు, బాలామృతంలో మార్పులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. పిల్లలకు అందించాల్సిన పోషకాలతో బాలామృతంలో మార్పులు చేసే బాధ్యతను అక్షయ పాత్రకు అప్పగించారు. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో అంగన్వాడీలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది.